ఇవాళ భద్రాద్రిలో సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతోంది. మిథిలా స్టేడియంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రాములోరి కళ్యాణం జరుగుతుంది. ఎన్నికల కోడ్ కారణంగా ఈసారి వేడుకకు సీఎం, మంత్రులు దూరంగా ఉంటున్నారు. ప్రభుత్వం తరపున సీఎస్ అధికారులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. లడ్డూ ప్రసాదం, తలంబ్రాల పంపిణీకి అరవై కౌంటర్లు ఏర్పాటు చేశారు. మా ప్రతినిధి నారాయణ Bhadrachalam నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నారాయణ, ఎలా జరిగిన ఏర్పాట్లు? సో భక్తులంతా ఇప్పటికే అక్కడికి చేరుకుని ఉంటారు స్టేడియం దగ్గరికి. చెప్పండి అక్కడ విశేషాలు.
Bhadrachalam లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మనం చూస్తున్నాం మిథిలా స్టేడియంలో జరగబోతున్నటువంటి ఈ కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇటు దేవాదాయ శాఖ తరపున కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఎటు చూసినా కూడా భద్రాచల క్షేత్రంలో రామ భక్తులతో భక్త జనసంద్రంగా మారింది. మిథిలా స్టేడియంలో ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ కళ్యాణ వేడుక జరగనుంది. మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక అనేది జరగబోతుంది. ఈసారి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండటం కారణంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం కానీ మంత్రులు కానీ ఈ వేడుకలకి దూరంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారి యొక్క కళ్యాణానికి ముత్యాల తలంబాలు, పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి దంపతులు తీసుకురానున్నారు. దీనికి సంబంధించి ఆమె నిన్ననే వచ్చి ఎదుర్కోల ఉత్సవంలో పాల్గొని సీతారాముల కళ్యాణ వేడుక ఏర్పాట్లను దగ్గరుండి ఆమె పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి లైవ్ టెలికాస్ట్కు సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో రాత్రి వరకు కూడా కొంత ప్రతిష్టంభన ఏర్పడింది. చివరకు రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరిపిన తర్వాత ఎన్నికల కమిషన్ లైవ్ టెలికాస్ట్ ఇవ్వటానికి అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యంలో కోట్లాది మంది భక్తులు టీవీల ద్వారా భద్రాచలం యొక్క సీతారాముల కళ్యాణ వేడుకను వీక్షించడానికి ఎన్నికల కమిషన్ అయితే అవకాశం ఇచ్చింది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం తరపున దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం మనం చూడొచ్చు, మిథిలా స్టేడియానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణ వేడుక జరిగే ఈ మిథిలా స్టేడియంలో వివిఐపి, విఐపి సెక్టార్లతో కలుపుకొని మొత్తం ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించారు. భక్తులకి క్యూ లైన్ ద్వారా భక్తులకు అనుమతిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో కాకుండా వివిధ ప్రాంత సుదూర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున కూడా భక్తులు నిన్ననే తరలివచ్చి భక్త జన సంద్రంగా భద్రాచలంలో రామభక్త రామనామ స్మరణతో ఏ వీధి చూసినా కూడా మారుమోగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తలంబ్రాలకు కూడా ఎంతో విశేషత ప్రాశస్త్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఈసారి దాదాపుగా ఐదు లక్షల ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లని భక్తులకు అందించడానికి సిద్ధం చేశారు. దీనికి గాను ఇటు లడ్డూ ప్రసాదం, ముత్యాల తలంబ్రాలు అందించడానికి పట్టణంలో దాదాపుగా వేరువేరుగా అరవై కౌంటర్లు ఏర్పాటు చేశారు. కళ్యాణం ముగిసిన తర్వాత ఈ కౌంటర్ల ద్వారా భక్తులకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఇంతేకాకుండా ఆర్టీసీ కార్గో ఇతర సర్వీసుల ద్వారా కూడా భక్తులకి తలంబ్రాలు అందే విధంగా దేవాదాయ శాఖ ఆలయ అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, సర్వాంగ సుందరంగా భద్రాచలం క్షేత్రం అనేది సీతారామ కళ్యాణ వేడుకకు ముస్తాబైంది. రాత్రి ఎదుర్కోలు ఉత్సవం కూడా సీతారాములు కళ్యాణానికి సంబంధించి ఒకరోజు ముందు ఎదుర్కోలు ఉత్సవం అర్చకులు నిర్వహించారు. ఇది కూడా ఈ వేడుకలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దంపతులతో పాటు ఆ ఆలయ ఉన్నతాధికారులు కూడా దీంట్లో పాల్గొన్నారు. మొత్తం మీద సీతారామ కళ్యాణ వేడుకకు ఈసారి భారీగా భక్తులు తరలివస్తారనే అంచనా నేపథ్యంలో అందుకు అనుగుణంగా భారీ ఏర్పాట్లు చేశారు. ఇరవై నాలుగు సెక్టార్లు, ఎందుకంటే ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఫ్యాన్లు, కూలర్లతో పాటు ఉచితంగా మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించడానికి సెక్టార్ల వైజ్గా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇక మిథిలా స్టేడియంలో స్వామివారి కళ్యాణం జరుగుతున్నటువంటి కళ్యాణ మండపాన్ని దాదాపుగా వివిధ రకాల పూలతో అందంగా తీర్చిదిద్ది ముస్తాబు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపెడుతుంది. మొత్తం కూడా సీతారాముల కళ్యాణ వేడుకకి దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచల క్షేత్రం శ్రీరామ భక్తుల నామస్మరణతో మారుమోగుతూ ఎక్కడ చూసినా కూడా భక్తిభావంతో పరిడవిల్లుతూ సుదూర ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్త జన సందోహంతో కోలాహలంగా మారింది.
Right
దీనికి సంబంధించి దాదాపుగా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇటు పార్కింగ్కి సంబంధించి పోలీసులు ఇక్కడ సెక్టార్లతో పాటు పార్కింగ్కి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా రెండు వేల మందితో భారీ భద్రత ఏర్పాట్లు చేశారు.
right Narayana.